సిద్ధేశ్వరం అలుగు బ్యారేజ్ ప్రపోజల్ ఏదైతే ఉందో శ్రీశైలం రిజర్వాయర్ డ్యాంకు తొంభై కిలోమీటర్ల ఎగువన కృష్ణానది పైన ఈ ప్రపోజల్ అధ్యక్ష. అయితే ఏదైతే ఈ ప్రపోజల్ ఈ రోజనే కాదు, ఆ రోజు రెండు వేల పదకొండు సంవత్సరంలో కూడా ఈ ప్రపోజల్ తీసుకురాగా ఆ రోజునటువంటి ప్రభుత్వం ఇరవై ఆరు ఆరు రెండు వేల పదమూడు సంవత్సరంలో already two one three two zero ఒక మెమో కూడా ఆనాటి ప్రభుత్వం ఇచ్చింది అధ్యక్ష. ఆ మెమోలో చాలా క్లియర్గా ఏదైతే కర్నూలు జిల్లా నందికొట్కూరు తాలూకాలో కృష్ణా నది మీద సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం అవసరం లేదు, ఎందుకంటే ఈ రిజర్వాయరు ఫోర్ షోలో భాగంగా మరొక డ్యామ్ నిర్మాణం వల్ల అదనపు నీటిని నిల్వ చేయడం జరగదు, అందుచేత శ్రీశైలం రిజర్వాయర్ నీటి విలువ అంటే ఇప్పుడు శ్రీశైలం ఏదైతే ఉందో రెండు వందల పదిహేను టీఎంసీలు ఏదైతే కెపాసిటీ శ్రీశైలం ఉందో ఆ రిజర్వాయర్లోనే మరొక రిజర్వాయర్ నిర్మాణం చేయడం ద్వారా ఒక యాభై టీఎంసీలు అంటే ఈ రెండు వందల పదిహేను టీఎంసీల నీరే మరి నూట అరవై ఐదు ప్లస్ యాభై అంటే ఉన్న రిజర్వాయరే రెండు రిజర్వాయర్లుగా అవుతుంది తప్ప ఎడిషనల్గా వాటర్ని నిల్వ చేసేటువంటి పరిస్థితి ఈ సిద్ధేశ్వరం ద్వారా రాదు అనేది ఒకటి. దీనివల్ల ఈ యొక్క ఏదైతే ఖర్చు నిరర్థకమైనటువంటి ఖర్చు అని చేత దీన్ని తిరస్కరించడం అయినది అని చెప్పి గతంలోనే రెండు వేల పదమూడులోనే మరి ఏదైతే యొక్క గవర్నమెంట్ మెమో ఇవ్వడం జరిగింది అధ్యక్ష. తర్వాత ఇదే ప్రతిపాదన మళ్ళీ రెండు వేల పదహారు రెండు వేల పదిహేడులో వచ్చినప్పుడు కూడా మళ్ళీ ఈ ప్రతిపాదనని ఆ రోజునటువంటి ప్రభుత్వం కూడా పరిశీలించి ఈ కృష్ణానది మీద ఉన్నటువంటి ఈ సిద్ధేశ్వర అలుగు నిర్మాణం ఏదైతే ఇప్పుడు ప్రపోజల్ వచ్చిందో ఈ శ్రీశైలం రిజర్వాయర్ అనగా శ్రీశైలం వెనక జలాల పరివాహక ప్రాంతంలోనే ఉండడం ఒకటి, రెండవది ఇతర రాష్ట్రాలతో కూడా అంటే ఇంటర్ స్టేట్ ఇష్యూస్ కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇది ఆమోదించదగినది కాదని చెప్పేసి ఆ రోజు ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ పన్నెండు తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిని కూడా ఒక లేఖ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అంటే ఈ రకంగా ఏదైతే అదనపు నీరు నిల్వ లేకుండా అదనపు నీరు నిల్వ చేసే అవకాశం లేనప్పుడు అదనంగా ఖర్చు చేయడం అనేది ఒకటి, ఏదైతే ఇంటర్ స్టేట్ ఇష్యూస్ కూడా దీంతో రేజ్ అయ్యేటువంటి పరిస్థితి ఉండడం వల్ల ఈ ప్రతిపాదన ప్రస్తుతానికి ప్రభుత్వానికి లేదు అధ్యక్ష. అదేవిధంగా ఏదైతే గౌరవ సభ్యులు ఇచ్చినటువంటి అభిప్రాయాలను కూడా దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో ఏదైనా దీన్ని ఇంకా మార్పులు చేసేటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకుంటామని చెప్పి మీ ద్వారా మరి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే కృష్ణా నది మీద మహబూబ్ నగర్ మరి ఏదైతే నంద్యాలకు ఇంటర్ కనెక్ట్ చేసేటువంటి బ్రిడ్జ్ ఏదైతే నిర్మాణం ప్రతిపాదన ఏదైనా ఉందా అని చెప్పి గౌరవ సభ్యులు అడగడం జరిగింది అధ్యక్ష. ఏదైతే ఈవేళ national national highway authority of India వాళ్ళు ఏదైతే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం సోమశిల నుండి ఆంధ్రప్రదేశ్లోని సిద్ధేశ్వరం నంద్యాల జిల్లాకు కనెక్టివిటీగా ఏదైతే వెయ్యి ఎనభై మూడు కోట్ల రూపాయలతోటి ఒక ఐకానిక్ బ్రిడ్జిని ఈ యొక్క గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్మాణం చేసేటువంటి ప్రక్రియను ప్రారంభించి ఇది ఆల్రెడీ టెండర్ల దశలో ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష.
అయితే గౌరవ సభ్యులు ఏదైతే ఈ యొక్క నేషనల్ హైవే ఏదైతే ఇప్పుడు నిర్మాణం బ్రిడ్జి నిర్మాణం జరుగుతుందో ఆ బ్రిడ్జి బ్యారేజీగా కూడా బ్రిడ్జ్ కమ్ బ్యారేజీగా మారిస్తే బాగుంటుందని ఏదైతే ఆలోచన ఇచ్చారో మరి దీని మీద కూడా ఏదైతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఏదైతే నేషనల్ హైవేస్ అంటే బాగా heavy vehicles twenty four into seven వెళ్ళేటువంటి నేషనల్ హైవే బ్రిడ్జి కాబట్టి అది బ్యారేజ్ని దాన్ని కూడా కనెక్ట్ చేస్తే అది కొంత ప్రమాదభరితంగా ఉంటుందనేటువంటిది మరి వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ అధ్యక్ష. ఏదేమైనా గౌరవ సభ్యులు ఏదైతే చెప్పడం జరిగిందో దాన్ని కూడా నోట్ చేసుకుని ఫర్దర్గా దీన్ని ఇంకా ఏమైనా డెవలప్ చేయడానికి ఖచ్చితంగా ఆలోచన చేస్తాం అధ్యక్ష. ఎందుకంటే ఏదైతే రాయలసీమకి సాగునీరు అందించేటువంటి విషయంలో ఈ ఎన్డీఏ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది అధ్యక్ష. దానికి ఉదాహరణే మొన్ననే హంద్రీనీవా. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో ఒక ఐదు రూపాయలు కూడా పెట్టినటువంటి స్థితిలో మొన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు హంద్రీనీవాకి ఐదు నెలల్లోనే కేటాయించి ఆ యొక్క రాయలసీమకు సాగునీరు త్రాగునీరు అందించేటువంటి విధానంలో ప్రాధాన్యత కల్పించాలనేటువంటి పరిస్థితి అధ్యక్ష. నేను ఎందుకు చెప్తున్నానంటే గతంలో కూడా నేను చూశాను అధ్యక్ష. నేను కూడా గతంలో పద్నాలుగు పంతొమ్మిదిలో నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నా. ఆ రోజు ఐదు సంవత్సరాల్లో రాయలసీమకు మీకు ఏడు లక్షల కోట్ల బడ్జెట్ ఉంది అధ్యక్ష. టోటల్ బడ్జెట్ ఏడు లక్షల కోట్లు ఉంటే అందులో రాయలసీమకు మేము పన్నెండు వేల కోట్లు పెడితే తర్వాత పన్నెండు లక్షల కోట్ల బడ్జెట్ ఉంది అధ్యక్ష. పద్దెనిమిది ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బడ్జెట్ పెరిగింది, కానీ రెండు వేల కోట్లు కూడా ఆ రోజు రాయలసీమకి కేటాయించినట్టు పరిస్థితి అధ్యక్ష. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రాయలసీమకు ఈ సాగునీరు త్రాగునీరు